హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రమాదేవి ప్లాన్ ప్రకారం చామంతి పిచ్చిదానిలా మారిపోవడంతో అమ్మయ్యా, చామంతి పిచ్చిదానిలా మారిపోయింది. పాపం ఆ చామంతికేమో మతి స్థిమితం కూడా సరిగా ఉండదు. ఇప్పుడు చెప్పిన విషయాలు కూడా మర్చిపోతుంది. చామంతి, నన్ను ఓడించాలని ఎలా అనుకున్నావే? ఈ రమాదేవితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో ఇప్పుడైనా తెలిసింది కదా. పెద్ద లెక్చరర్గా నేను పెద్ద లాయర్నవుతాను, మా నాన్నను విడిపిస్తానని తెగరెచ్చిపోయి మాట్లాడావు కదా. పాపం ఇప్పుడేమో చామంతి పిచ్చిదానిలా మారిపోయింది. ఇప్పటి విషయాలు కూడా మర్చిపోతుంది. దీనివల్ల ప్రతిరోజు టెన్షన్ పడుతూ ఉండేదాన్ని. ఇప్పుడు నాకు ఏ టెన్షన్ లేదు, హాయిగా మనశ్శాంతిగా ఉండొచ్చు అనుకుంటూ రమాదేవి ఇక ఇంటికి రాగానే రోజా టెన్షన్ పడుతూ, అత్తయ్య ఆ చామంతి ఎలా ఉంది? అనే ఉందా, లేకపోతే తన కండిషన్ క్రిటికల్గా ఉందా? ఏంటి రోజా ఆ పనిదాని గురించి అంతలా టెన్షన్ పడుతున్నా? అంటే నీకు నచ్చదు, అలాంటిది తన గురించి ఎందుకు టెన్షన్ పడుతున్నావు? అంటే అది అత్తయ్య, పాపం మన ఇంటి పని మనిషి కదా, ఏమన్నా అయిందో ఏమోనని కాస్త టెన్షన్గా అనిపించింది అంతే. ఆ చామంతి పిచ్చిదానిలా మారింది, మతి స్థిమితం కూడా సరిగా లేదు. ఏంటత్తయ్యా ఏం మాట్లాడుతున్నారు? చామంతి పిచ్చిదైపోయిందా? మంచి విషయాన్ని చెప్పారత్తయ్య. కూడా ఇదే కదా కావాల్సింది అత్తయ్య, మట్టంటకుండా బాగానే ప్లాన్ చేశారు. అవును రోజా, ప్రతిరోజు నాకు ఒక టాబ్లెట్ ఇస్తావు కదా, ఎందుకు వేసుకోగానే కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తుంది ఎందుకు? చెప్పాను కదా అత్తయ్య, ఆ టాబ్లెట్ వేసుకుంటే కాస్త మత్తుగా ఉంటుందని. డైలీ టాబ్లెట్ని వేసుకోండి అత్తయ్య, మీరు అందంగా మారిపోతారు, మీ హెల్త్ కూడా చాలా బాగుంటుంది అత్తయ్య. రోజా, నువ్వు చెప్పావని ఈ టాబ్లెట్స్ వేసుకుంటున్నాను, నాకు గనక సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా కావాలి నీ సంగతి చూస్తాను. అయ్యో అత్తయ్య, అలా ఎందుకు మాట్లాడుతున్నారు? నేను మీ బాగుక్షేమాల గురించి ఆలోచిస్తాను, నేను ఎలాంటి తప్పు చేయను అత్తయ్య. నేను కూడా ప్రతిరోజు టాబ్లెట్స్ వేసుకుంటాను అత్తయ్య, అందం పెరిగిపోవడానికి. నేను వాడేవే మీకు ఇస్తున్నాను అత్తయ్య, అంతే. ఇలా అనేసరికి రమాదేవి ఇంట్లోకి వెళ్ళిపోగానే ఇక రోజా గట్టిగా నవ్వుతూ, చామంతి చాప్టర్ అయిపోయింది, ఇప్పుడు మా అత్తయ్య చాప్టరే. అత్తయ్య, మీకు ప్రతిరోజు టాబ్లెట్స్ ఏమిస్తున్నాను అనుకున్నారు? ఆ టాబ్లెట్ వేసుకోవడం వల్ల మీ ఆరోగ్యం చెడిపోతుంది. మీరు కూడా చామంతిలాగే కొద్ది కొద్దిగా అన్ని విషయాలు మర్చిపోతారు. ఆ తర్వాత మీకు తెలియకుండానే మీరు కళ్ళు తిరిగి పడిపోతారు. మిమ్మల్ని ఏమో హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక చెక్ చేశాక రమాదేవి ఎప్పుడో చనిపోయిందని డాక్టర్స్ చెప్పేస్తారు. ఇక ఈ ఆస్తి పెత్తనం మొత్తం నాకే సొంతమవుతుంది కదా. ఆస్తిని నా గుప్పెట్లో పెట్టుకోవడానికి బీ ప్లానెడ్గా చేశానత్తయ్య. మీరు నాకు చేసిన అవమానాలు మర్చిపోలేదత్తయ్య. నన్ను మెడపట్టుకుని బయటికి గెంటేస్తారా? ఈ రోజా తన కాలాన్ని తానే మార్చుకుంటుంది. నా అదృష్టాన్ని కూడా నేనే రప్పించుకుంటాను అత్తయ్య. కొద్ది కొద్దిగా ఆ పాయిజన్ మీకు ఎక్కుతుంది.
ఆ తర్వాత రెండు మూడు రోజుల్లో చనిపోతారు. ఇక మా నాన్న విషయానికి వస్తే ఆ చామంతి ఎలాగో పిచ్చిదైపోయింది. మా నాన్న జైలు నుంచి ఎలా బయటికి వస్తాడు? సాధ్యం కూడా కాదు. ఇక మా నాన్న జీవిత ఖైదీలా జైల్లోనే పడుండాల్సి వస్తుంది. ఇక నా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. ఈ ఇంటికి యువరాణిని నేను మాత్రమే. నాకు పోటీగా ఎవరు రావాలనుకున్నా ఈ రోజా వదిలిపెట్టదు కదా. ఇంకో విషయానికొస్తే ప్రేమ్ కూడా ఆస్తి దక్కుతుంది కదా. చామంతి పిచ్చిదైంది కాబట్టి ప్రేమేమో ఆ చామంతిని గురించి తలుచుకుంటూ తను కూడా పైలోకానికి వెళ్ళిపోతాడు. ఇక ఈ ఆస్తి మొత్తం నాకొక్కదానికి దక్కుతుంది అనుకుంటూ రోజా నవ్వుతుంటే ఇంతలో అర్జున్ వచ్చి, ఏంటి రోజా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నావు, స్పెషల్ ఏంటి? ఏం లేదు సార్, నేను కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతున్నాయని చాలా సంతోషపడిపోతున్నాను. ఏంటా కోరికలు రోజా చెప్పు, ఆ కోరికలు నేను తీరుస్తాను. అరుణ్ సార్, ఈ విషయాలన్నీ మీకు చెప్తే నన్ను మెడపట్టి బయటికి గెంటేయడమే కాకుండా గిలగిలా కొట్టుకొని చేస్తారు మీరే. విషయాన్ని మీకు చెప్పకుండా నాలోనే దాచిపెట్టుకోవడం బెస్ట్. ఏంటి రోజా అడుగుతుంటే ఏం చెప్పవేంటి? ఏం లేదు సార్, ఈరోజు మీరు హ్యాండ్సమ్గా ఉన్నారు, మీతో టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. సారీ రోజా, ఏమనుకోకు, ఆఫీస్కి వెళ్ళాలి, అర్జెంట్ మీటింగ్ ఉంది. ఏంటి మీటింగ్ సార్, నాకంటే ఎక్కువ? సారీ రోజా, ఏమనుకోకు, అమ్మ చెప్పింది కదా, అమ్మ మాట ప్రకారం తప్పకుండా వెళ్ళాలి. రోజా విని కోపంతో, నాకు తెలుసు సార్ మీ అమ్మ మాటను కాదనరని. ఇంత ప్రేమను చూపించినా కూడా నా మాటను కాదనకుండా వాళ్ళ అమ్మ మాటను ఎందుకు వింటున్నాడు? ఎలాగైనా సరే అరుణ్ సార్ని నా గ్రిప్పులకు తెచ్చుకోవాలి. సరే రోజా, ఇక నేను వెళ్ళొస్తాను. అలాగే సార్, జాగ్రత్తగా వెళ్ళండి. అరుణ్ వెళ్తుండగా ఇంతలో రమాదేవి స్పృహ కోల్పోగానే అరుణ్ చూసి, అమ్మా ఏమైందమ్మా, లే అమ్మా, ఎక్కడున్నావు? మా అమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది, నోట్లో నుంచి కూడా బ్లడ్ వస్తుంది, ఎంత లేపినా లేవట్లేదు. నాకెందుకు భయంగా ఉంది రోజా, ఇంట్లో ఎవరు కూడా లేరు, మనిద్దరమే ఉన్నాం. అరుణ్ సార్ ఎందుకు టెన్షన్ పడుతున్నారు? అత్తయ్యకి ఏం కాదు, హాస్పిటల్కి వెళ్దాం పదండి. ఇక రోజా అరుణ్ రమాదేవిని హాస్పిటల్కి తీసుకెళ్ళగానే ఇక డాక్టర్స్ చెక్ చేసి, మీ అమ్మ కండిషన్ క్రిటికల్గా ఉంది, ఏం చెప్పలేమండి, సారీ. ఇది విని అరుణ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. రోజా అసలు మా అమ్మకి ఏమైంది? నోట్లో నుంచి బ్లడ్ రావడం ఏంటి? మా అమ్మ కండిషన్ బాగాలేదని చెప్తున్నారు, నాకు ఎందుకో టెన్షన్గా ఉంది, ఎలాగైనా మా నాన్నకి ఫోన్ చేసి చెప్తాను అనుకుంటూ అరుణ్ హర్షకి అన్ని విషయాలు చెప్పగానే ఇక హర్ష టెన్షన్ పడుతూ హాస్పిటల్కి వస్తాడు. ఇక హర్ష రమాదేవి కండిషన్ చూసి ఏడుస్తూ, రమా అసలు నీకేం జరిగింది? నువ్వు హాస్పిటల్కి రావడం ఏంటి? కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి? క్రిటికల్ కండిషన్లో ఉండడం ఏంటి? నిన్ను ఎవరో కావాలనే చంపాలని చూస్తున్నారు రమా, ఎలాగైనా సరే వాళ్ళ అంతు చూస్తాను. రమా నీకేం కానియకుండా నేను చూస్తాను, ఏం టెన్షన్ పెట్టుకోకు రమా.
అనుకుంటూ హర్ష వెళ్ళిపోగానే ఇదంతా రోజా విని నవ్వుతుంటే ఇక రమాదేవి చూసి, ఏంటి రోజా ఎందుకు నవ్వుతున్నావు? అయ్యో అత్తయ్య, మీకు విషయం చెప్పనా? ఈ కండిషన్కి గల కారణం నేనే. ఏంటి రోజా ఏం మాట్లాడుతున్నావు? అత్తయ్య మీరు చస్తే కదా ఈ ఆస్తి మొత్తం నాకు దక్కుతుంది. అందుకే అత్తయ్య బీ ప్లానెడ్గా స్కెచ్ చేశాను. అత్తయ్య మీకు ఒక విషయం గుర్తుందా? మీరు ప్రతిరోజు ట్యాబ్లెట్స్ వేసుకునేవారు కదా. ఆ ట్యాబ్లెట్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉన్నాయి. కానీ మీరేమీ ఆలోచించకుండా ఆ ట్యాబ్లెట్స్ ప్రతిరోజు వేసుకునేవారు. కొద్ది కొద్దిగా మీ ఆరోగ్యం క్షీణిస్తున్నా కూడా మీరు మీ అందం గురించే పట్టించుకునేవారు. ట్యాబ్లెట్స్ కేవలం అందాన్ని మాత్రమే పెంచుతుంది, కానీ బాడీని మొత్తం నాశనం చేస్తుంది. ఈ విషయం మీకు తెలియదు కదా అత్తయ్య. నా మాట విని ఈ ట్యాబ్లెట్స్ వేసుకున్నారు. పాపం అత్తయ్య, మిమ్మల్ని చూస్తుంటే జాలిస్తుంది. రమాదేవి కోపంతో, ఇప్పుడు నాకు అన్ని విషయాలు చెప్పావు కదనే, వెంటనే నా కొడుక్కి హర్షకి అన్ని విషయాలు చెప్తాను. అయ్యో అత్తయ్య, మీరు చెప్పలేరు, ఎందుకంటే అన్ని విషయాలు నేను ఇప్పుడు చెప్పేశాను కదా. మరి మీరు చెప్తారనే ఉద్దేశంతో ఆ సిలైన్లో ఒక పాయిజన్ని కలిపాను. ఆ తర్వాత కాళ్ళు చేతులు పనిచేయవు, తర్వాత మీ మాట కూడా పడిపోతుంది. ఒక కళ్ళు మాత్రమే పనిచేస్తాయి. ఏం చేస్తారు అత్తయ్య చెప్పండి? నేనెంత మూర్ఖురాలనో తెలవడానికి మీకు అన్ని విషయాలు చెప్పాను అత్తయ్య. సరే అత్తయ్య, జాగ్రత్తగా ఉండండి. ఇక నేను వెళ్ళొస్తాను. ఆ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఆస్తిని కాపాడే బాధ్యత నాది, ఎందుకంటే పెద్ద కోడల్ని కదా, చూసుకునే బాధ్యత కూడా నాదే కదా అత్తయ్య. ఈ ఆస్తి మొత్తం నాకే దక్కాలంటే ప్రేమ్ బాబును కూడా ఏదో ఒకటి చేయాలి కదా అత్తయ్య. అదే పనిలో ఉంటానత్తయ్య, ఇక మీరు రెస్ట్ తీసుకోండి. డాక్టర్స్ వచ్చి మీ పల్స్ని చెక్ చేసి చనిపోయిందని చెప్తారు. పోలీసులు నీ దగ్గరికి వచ్చి అన్నీ ఆరా తీస్తారు. వాళ్ళకు కూడా చిన్న క్లూ కూడా దొరకదు. ఇదంతా చాటుగా చంద్రిక విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇన్ని రోజులు రోజమ్మ గారు మంచిదనుకున్నాను, ఇంత విషముందా? ఈ ఆస్తిని దక్కించుకోవడానికి అమ్మగారిని చంపాలనుకుందా? ఈ విషయాన్ని ఎలాగైనా సరే అయ్యగారికి చెప్పాలి, లేకపోతే ఇంట్లో వాళ్ళందరినీ లేకుండా చేస్తుంది అనుకుంటూ చంద్రిక టెన్షన్ పడుతూ వెళ్ళిపోతుంది. అనుకుంటూ రోజా నవ్వుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.